తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం, పాడ్యమి, బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పాడ్యమి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల నుండి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అంటే పాడ్యం అనేది పూర్తిగా రావటం అని జరిగింది. పాడ్యం రోజు వచ్చేసి నిన్న చెప్పిన విధంగానే బాగా ఎప్పుడు ఎగరేసినా సరే కోడిపుంజులు ఒకే విధంగా పోట్లాడే కోడిపుంజులు. అదేవిధంగా పాతేక, గెట్టేక. పాతేకలు అని అంటే చాలా వరకు అనుకుంటారు పూర్తిగా ఊడిపోయే ఏక, చిట్లిపోయిన ఏకలు అని అనుకుంటారు. కానీ అలా కాదు. అంటే నడేక అనమాట. నడేక అంటే కొత్త ఏక వచ్చిన తర్వాత నాలుగైదు నెలల తర్వాత ఏక వచ్చేసి దాన్ని నడేకగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఒక కోడిపుంజు ఏకని సంవత్సరం సంవత్సరానికి ఒకసారి కొడుతుంది, ఒక కోడిపుంజు మూడు నెలలకు ఒకసారి కొడుతుంది, ఒక కోడిపుంజు ఆరు నెలలకు ఒకసారి కూడా ఏక కొడతాం అనేది జరుగుతుంది. ఆ ఏక నుంచి ఏక వచ్చిన కాడి నుంచి ఏక ఊడిపోయే లోపు మధ్యలో ఉండే గ్యాప్ను మనం నడేకగా గుర్తిస్తాం. ముదిరేక అని అంటారు కొంతమంది. అలాంటి కోడి అలాంటి ఏకలు కలిగిన కోడిపుంజులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఏక గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏక అనేది జరుగుతున్న పందాలను బట్టి మనం టాలీ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. స్వాతి నక్షత్రం ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మీద మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. మనకి ఇక్కడ వచ్చేసిందంటే పాడ్యం రోజు చాలా మంది పాడ్యం నుంచి పంచమి వచ్చిందాక, అమావాస్య దాటిన తర్వాత నుంచి పంచమి వచ్చిందాక చీకటి పందెం ఆడుతుందని కొంతమంది చెప్పటం అనేది జరుగుతుంది. కానీ కుక్కట శాస్త్రం ఆధారంగా పాడ్యమి కాడి నుంచే పౌర్ణమి వెళ్ళిపో అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పాడ్యం రోజు నుంచే మనకి శుక్లపక్షంగా మనం వెన్నెల పందెంగా లెక్కించడం అనేది జరుగుతుంది. వెన్నెల పందెంగా లెక్కించడం అనేది జరుగుతుంది. కానీ ఈ పాడ్యమి ప్రభావం ఉండటం వల్ల కోడిపుంజు రంగు అనేది ఆడదు. ఏకా కోడిపుంజు యొక్క కదలికల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పాడ్యం రోజు రంగు అనేది ఆడదు. కోడిపుంజు కదలికలు, కోడిపుంజు యొక్క బలాల మీద పందాలు కూడా ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా మనం శుక్లపక్షం ఆధారంగానే, కుక్కట శాస్త్రం ఆధారంగా శుక్లపక్షంగానే మనం లెక్కించడం అనేది జరుగుతుంది. శుక్లపక్షం ఆధారంగానే పందాలు కూడా వేయటం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? బుధవారం పడమర దిశలో కోడిపుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ.
కోడి సితువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు. కటిక కాకినెమిలి, కాకినెమిలిలో కోడి చూపు ఉంటే ఏ మాత్రం కోడి చూపు ఉన్నా సరే అది కోడి పింగళగా పోట్లాడే కాకినెమిలిగా అవుతుంది. కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక గోడ అనేది కంపల్సరీగా ఉండాలి, లేకపోతే పింగళా బరకనే అంటారు. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండటం వల్ల అది కోడి పింగళలో వినియోగించుకున్న కోడి కాకినెమిలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ కోడి పింగళ పందాల్లో తెల్ల కక్కిరాలను, ఇలాంటి కక్కిరాలు వినియోగించుకుంటే ఎక్కువ కోడి చూపున్న కక్కిరాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాయలు సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సీతువాలు అంటే ఎలా? సీతువాలు అంటే పసిమి లేకపోతే సీతువ వచ్చేసి కాకిగా పోట్లాడుతుంది, పసిమి ఎక్కువ ఉన్నవి డేగ్గా పోట్లాడతాయి, నెమిలి పసిమి ఉన్నవి కోడి నెమిలి పందెంలో పోట్లాడతాయి. ఈ కోడి పింగళ పందాల్లో మనం వినియోగించుకునే సీతువాలకి ఒకటి రెండు ఎర్రేకలు ఉన్న వినియోగించుకోవచ్చు, కానీ నల్లేగలు ఉన్న సీతువాలను వినియోగించుకోకూడదు. నల్లేగలు ఉంటే అది అది కాకి పింగళాలు వినియోగించుకుని పింగళగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. లైట్ డేగ పసిమి ఉన్న కోడి పింగళాల్లో వినియోగించు, కానీ ఎదర బోర మీద మీద మాత్రం డేగ పసిమి అనేది రాకూడదు. ఎదర బోర మీద డేగ పసిమి వస్తే అది కోడి డేగ లేకపోతే డేగ పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. వీటిని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించట్లేదు. కాకిడాగ పందెంలో కాకిడాగలో కోడి చూపున్న అవి మాత్రమే విజయాలు సాధిస్తున్నాయి. ఈ ఫోటోలో చూపిస్తున్న ఆధారంగా తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన నడుము పైన డేగ పసిమున్న కోడి కాకి డేగలు మాత్రమే ఈ పందెంలో విజయాలు సాధిస్తున్నాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి డేగ పందెంలో కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, నడుంపైన కోడిచూపు ఉన్న కా కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం కక్కిరాయికలు కలిగిన నెమిలి కక్కిరాయికలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు పింగళాలు కానీ నల్లబొట్లు పింగళ కానీ అంతగా విజయాలు సాధించవు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో ఎదర తెల్ల కాళ్ళు, ఎదర బోర మీద పిచ్చుక గౌడు లేకపోతే పింగళ పరక అనేది ఉండి, మెడలో నలుపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన పశ్చిమ నది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది నెమిలి పశ్చిమ అనేది. అప్పుడే ఇలాంటి తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి రసంగి ఇవి కూడా కోడి డేగలుగా మనం పోట్లాడటానికి అవకాశం ఉంటాయి. డేగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడు ఇవి కోడి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కక్కిరే విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గౌడుండి, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపు ఉన్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి కాకినెమిలి పందెంలో ఎక్కువగా కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమిలి రసంగి, నల్లకట్టు రసంగి అని అంటారు, లేకపోతే కాకి ఇవి ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమిళ్ళు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలికి ఏమాత్రం లోపం ఉన్నా సరే కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవచ్చు. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. మనం జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజుకు రోజు ఉండే కదలికల మీద ఈ రోజు కదలికలు తక్కువగా ఉంటాయని తెలియజేయడం అని జరుగుతుంది. ఇవి కృష్ణపక్షంలో అయినా శుక్లపక్షంలో అయినా ఏ పక్షంలో అయినా సరే కోడిపుంజులు ఒకరోజు నెమిలి ఉండొచ్చు, ఒకరోజు కోడి ఉండొచ్చు, ఒకరోజు డ్యాగ ఉండొచ్చు, ఒకరోజు కాకి ఉండొచ్చు, అనేక రకాలుగా రంగులు అనేవి ఉండొచ్చు. కానీ రోజు ఉండే కదలికల మీద వీటి యొక్క కదలికలు తక్కువగా ఉంటాయి అనే కానీ ఇది పందెంలో అపజయం పాలవుతుందని కాదు. పందాలలో విజయాలు సాధిస్తాయి. ఈరోజు బుధవారం రోజు నెమిలి నెమిలికి జీర్ణశక్తి కొరత అంటే నెమిలి పింగళాలో నెమిళ్ళు విజయాలు సాధిస్తాయి. కానీ రోజు ఉండే కదలికల మీద వీటి వీటి కదలికలు అనేవి తక్కువగా ఉంటాయి అని చెప్పడం మాత్రమే. ఇవి పందాల్లో విజయాలు కూడా సాధిస్తూ ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.